రిటైర్డ్ అయిన ఉద్యోగుల బకాయిలు చెల్లించండి, ప్రాణాలు కాపాడండి. వరంగల్ ఉమ్మడి జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సాధన కమిటీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ నేడు ఏకశిలా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంను ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ బాబురావు, పూర్వ ప్రభుత్వ జూనియర్ లెక్చరర్స్ సంఘం ప్రధాన కార్యదర్శి ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర కో కన్వీనర్ జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ల ధర్మేంద్ర అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. అధ్యక్షుడు శ్రీధర్ల ధర్మేంద్ర, ప్రధాన కార్యదర్శి కడారి భోగేశ్వర్ మీడియాతో మాట్లాడుతూ మార్చి 2024 నుండి రిటైర్డ్ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ గతంలో కలెక్టర్ల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞాపనా పత్రంలో ఇవ్వడం జరిగిందని, కానీ ప్రభుత్వం నుండి ఏ విధమైన స్పందన రాకపోవడంతో ఈ రోజు ధర్నా చేపట్టడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి సంఘీభావంగా విచ్చేసిన హనుమకొండ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డికి అప్పీలు చేశారు. శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బకాయిలను త్వరలో చెల్లించే విధంగా తోడ్పడతానని హామీ ఇచ్చారు. ఈ ధర్నా కార్యక్రమానికి శాసన మండలి ప్రతిపక్ష నాయకుడు శ్రీ మధుసూదనాచారి, మాజీ శాసనసభ్యులు వినయ్ భాస్కర్ సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో అశోకరావు, రఘువీరు, డాక్టర్ దుర్గం రవి, మిరియాల రమేష్, శ్రీనివాస్, రాజిరెడ్డి, సారయ్య, రాజేందర్, శ్యామరావు, మహేందర్ రావు, సంజీవరెడ్డి, సాంబయ్య, డాక్టర్ బి కృష్ణమూర్తి, సంజీవరావు, వాసుదేవ, కొమురెల్లి, వసుమతి, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
కూడా దీన్ని వారు త్వరలోనే పరిష్కారం చేస్తారని పూర్తి నమ్మకం నాకున్నది. ఎందుకున్నది అని అంటే కొన్ని సందర్భాలలో నేను కూడా అక్కడ ఉన్నా కాబట్టి చెప్తున్నాను. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ నాయకుడు కానీ రిటైర్డ్ అయిన వాళ్ళు ఉసురు పోసుకోవాలని చెప్పి ఎవ్వరు కోరుకోరు. కానీ ఆర్థిక పరిస్థితులలో గతంలో ఇంత మేము రాగానే చెప్తున్నారు వీళ్ళు. గత ప్రభుత్వంలో అని చెప్పి నేను దాటేసుకొని పోయే ధోరణి అవలంబించకుండా ఈ యొక్క పనిని కార్యక్రమాన్ని చేయాలనే ఆలోచనతోటే ఉన్నారు వాళ్ళు. గత ప్రభుత్వంలో 8 రూపాయలకు తీసుకురావాల్సిన అప్పుని మిత్తిని 11 రూపాయలకు మిత్తి తీసుకొని వస్తే అది కూడా 10 ఏళ్ల కోసం. 10 ఏళ్ళు అనగానే ఇన్ని రోజులు నడిపించుకుంటూ నెల నెలకు మిత్తి కట్టుకుంటూ నడిపించుకుంటూ వచ్చింది. ఇప్పుడు అసలు కట్టవలసిన సమయం వచ్చింది అని చెప్పి మా ఎమ్మెల్యేలు అందరినీ కాంట్రాక్ట్లు, వర్కులు వాటి కావాలి వీటి కావాలని అడిగితే ఎమ్మెల్యేలు అందరినీ హాల్లో కూర్చోబెట్టి భోజనాలు పెట్టి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇది, 18,000 కోట్ల రూపాయల ఆమ్దాన్ వస్తుంది. 26 కోట్లు 25,000 కోట్లు ఖర్చు వస్తున్నది. అంటే 6,000 రూపాయలు ప్రతి నెల బడ్డను పడుతున్నది.
నేను సెప్టెంబర్ 2024లో ప్రభుత్వ జూనియర్ కళాశాల హనుమకొండ నుంచి ప్రిన్సిపాల్గా రిటైర్ అయినాను. అప్పటి నుండి ఎన్నో ఆశలతోని బకాయిలు రిటైర్మెంట్ అయినాక బకాయి అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయనేటువంటి ఒక ఆలోచనతోని ఉన్నటువంటి సందర్భంలో అప్పటి నుండి అక్టోబర్ వరకు కూడా వేచి చూసి చూసి ఈ 18 నెలలు గడిచినా కూడా మా యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకపోవడం వలన ఇటువంటి అధ్యాపకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఒక రిటైర్మెంట్ బకాయిల అసోసియేషన్ అనే ఒక అసోసియేషన్గా ఏర్పడి ఈ విధంగా ప్రభుత్వాన్ని తెలియజేద్దామనేటువంటి ఒక సందర్భంగా ఈ రాష్ట్ర జిల్లా కమిటీలు, అదేవిధంగా రాష్ట్రంలో కూడా స్టీరింగ్ కమిటీ ఏర్పరచుకొని ఈ దాదాపుగా 20 జిల్లాల నుంచి వచ్చినటువంటి సభ్యులు హాజరై 20 జిల్లాల సభ్యులతోని స్టీరింగ్ కమిటీని ఏర్పరచుకోవడం జరిగింది. ఆ స్టీరింగ్ కమిటీ లోపల నేను కో కన్వీనర్గా సెలెక్ట్ అయ్యాం. అదేవిధంగా మా యొక్క సమస్యలన్నింటినీ ప్రభుత్వ లోకల్లో ఉన్నటువంటి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రాలు అందజేయడం జరిగింది. కలెక్టర్లకు హనుమకొండ మరియు వరంగల్ జిల్లా కలెక్టర్లకు కూడా వినతి పత్రాల ద్వారా తెలియజేయడం జరిగింది. తదుపరి ధర్నా అంటే అదేవిధంగా ఒక చాలామంది ఒక దాదాపు ఒక 24 మంది ఉద్యోగులు ఈ యొక్క బకాయిలు ఎప్పుడు వస్తాయనేటువంటి ఒక బెంగతోనే చనిపోయిన సందర్భంగా వారందరి ఆత్మశాంతికి క్యాండిల్ ర్యాలీని కూడా నిర్వహించడం జరిగింది. ఈ విధంగా చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలతో పాటుగా ఇంకా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇవాళ దాదాపు ఒక 150 మందితోని ఏకశిలా పార్క్ హనుమకొండలో ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో దాదాపు 150 మంది పాల్గొన్నారు. అదేవిధంగా నాయన రాజేందర్ రెడ్డి గారు మా ఇదివరకు ఒకసారి వినతిపత్రం ఇచ్చినప్పుడు మీ యొక్క బెనిఫిట్స్ ఇప్పించడం నా బాధ్యత, అదేవిధంగా ఇంకా రాలేదా, మీ ద్వారానే ఉద్యోగుల ఉపాధ్యాయుల ద్వారానే మా యొక్క ప్రభుత్వం ఏర్పడింది, అయినా కూడా మేము మీకు తప్పనిసరిగా సహాయం చేస్తామన్నారు. అదేవిధంగా ఇలా ఈరోజు ధర్నా శిబిరాన్ని విచ్చేసి మీ సమస్యలకు తప్పగా త్వరలోనే ఒక పరిష్కారం లభిస్తుందని తెలియజేయకు నాయన రాజేందర్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
చిన్నగా చెప్పండి, కొంచెమే చెప్పండి.
నా పేరు కడారి భోగేశ్వర్. నేను రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ నుండి ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇంతకుముందు మిత్రులు చెప్పిన పద్ధతిలో కూడా రిటైర్మెంట్ 2024 తర్వాత నుండి రిటైర్మెంట్ మొదలైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 12,000 మంది రిటైర్డ్ అయ్యారు. ఒక్కొక్కరికి 35 లక్షల నుండి 70 లక్షల దాకా వచ్చేది ఉంటుంది. 12,000 మందికి యావరేజ్గా 50 లక్షలు వేసుకున్నా 6,000 కోట్లు అయితే సరిపోతుంది. కానీ ప్రభుత్వం రకరకాలుగా చెప్పుకుంటూ పత్రికలు రకరకాలుగా రాస్తూ 10,000 కోట్లు, 12,000 కోట్లు, 16,000 కోట్లు ఎక్కడి తీసుకొస్తామని చెప్పి మాట్లాడుతున్న క్రమం ఇది అబద్ధము. ఇప్పటికైనా ప్రభుత్వం దగ్గర గణాంకాలు ఉంటాయండి. ఎంతమంది ఏ నెలకు ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు, కేవలం 700 కోట్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇచ్చిన హామీ రెగ్యులర్ వాళ్లకు రిటైర్డ్ వాళ్ళకి ఇస్తే ఎంతమంది ఎన్ని సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ బకాయిలు చెల్లింపు అవుతుందో ప్రభుత్వం ఆలోచించాలి. ముందు ప్రధానంగా రిటైర్డ్ అయిన వ్యక్తుల మీ ప్రాధాన్యత కలిగించి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేటట్టు చేయాలి సార్. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా మీ ధర్నా రావడానికి ప్రధాన కారణం గతంలో పూట ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం, ఎమ్మెల్యేలకు ఇచ్చినాము, వేం నరేంద్ర గారి ప్రభుత్వ ముఖ్య సలహాదారుడు ఆయన కూడా ఇవ్వడం జరిగింది. కానీ స్పందన రాకపోవడం, ధర్నాకు రావడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే మా బకాయిలు విడుదల చేయాలి. లేని సో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాష్ట్ర కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం sir. Thank you very much sir.